ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కొత్తచెరువులో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన శంఖారావం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, నాకంటూ ఒక కుటుంబం ఉందంటే అది పుట్టపర్తి నియోజకవర్గంలోని ప్రజలని, నన్ను వారి కుటుంబంలోని సభ్యుడిగా భావించి ఎమ్మెల్యేగా మంత్రిగా గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. కొత్త చెరువు పుట్టపర్తి మూడు గ్రామాలను కలుపుతూ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతాయని తెలియజేశారు. పుట్టపర్తిని టూరిజం కేంద్రంగా ఏర్పాటు చేసి ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం నారా లోకేష్ మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రానికి సైకోలా తయారయ్యారని, జగన్ కాలు మోపితే అక్కడ బ్లాస్ట్ అవుతుందని, ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు బాగుండాలంటే సైకో పోవాలి, బాబు రావాలి అన్నమాట ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలని తెలిపారు. జగన్ నిర్వహించే పార్టీ సభల్లో పార్టీ చేసిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడడం మానేసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గురించే ఎక్కువ మాట్లాడుతున్నాడని, జగన్ కి పడుకున్న కలలో చంద్రబాబునే వస్తుంటాడని అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల బ్రోచర్ని ప్రతి ఇంటికి చేరవేసేలా పథకాల గురించి తెలియచేయాలని తెలిపారు. పార్టీలో కష్టపడిన కార్యకర్తలను గుర్తించి సమన్వయకర్త సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగిందని, రాబోయే కాలంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి నామినేటెడ్ పదవులు కేటాయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సమన్వయకర్త Chandrasekhar, T C Varun, B K Parthasarathy, T D P party నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఆలోచించాలా, ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. ఆయన అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కనింది, ఇదేమి ఛార్జ్షీట్ అని బయట పడేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. లోకేష్ ను అధైర్యపడద్దు, ముందరికెళ్ళో నీకు ఒక అన్నగా నిలబడతానని చెప్పిన వ్యక్తి పవన్ అన్న. ఆనాడు పవన్ అన్న ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఆయన పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. రోడ్ మార్గంలో ఆయన బయలుదేరితే ఏకంగా బార్డర్ లో మూడు గంటల సేపు ఆపేశారు. తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని. Hello A P, hello A P, bye bye Y C P. ఇక్కడ పది రోజుల్లో పూర్తి చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఈ ఆరు హామీల గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఇది ఎందుకు ప్రతి గడపకు చేర్చమంటున్నా అంటే, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ఆరు హామీలు నిలబెట్టుకుని ఆ గడప తొక్కి చూడమ్మా ఇచ్చిన ఆరు హామీలు నిలబెట్టుకున్న ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అని చెప్పుకునే దానికి ఈ క్యాలెండర్. దీంతో వెళ్ళిన బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా పెట్రోల్.
Krishna Godavari Rushikonda కన్నీరు చెబుతుందొకటేరా.